చైతన్య శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ ఇటీవల జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అతి తక్కువ మంది బంధువుల సమక్షంలో సింపుల్గా ఇది జరగడంపై శోభిత తాజాగా స్పందించారు. ఆ క్షణాలను పూర్తిగా ఆస్వాదించాలనుకున్నా. ఇలాంటి వేడుకలు గ్రాండ్గా జరగాలని నేను ఎప్పుడూ కలలు కనలేదు. సింపుల్, ప్రశాంతంగా సాంప్రదాయాలు, సంస్కృతికి పెద్దపీట వేసేలా జరగాలని అనుకున్నా. అదేవిధంగా మా ఎంగేజ్మెంట్ జరిగిందని శోభిత తెలిపారు. ఇక్కడ తానెప్పుడు పెళ్లి చేసుకొని పిల్లలను కన్నట్లుగా ఊహించుకునేదాన్నని కూడా శోభిత తెలిపింది. అయితే అలాంటివి జరగనప్పుడు తాను తెలుగు సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటిస్తానని స్పష్టం చేసింది. నాగచైతన్య శోభిత నిశ్చితార్థం ఆగస్టు తొమ్మిదిన జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు వాళ్ళు తమ పెళ్లి తేదీని మాత్రం అనౌన్స్ చేయలేదు. కానీ పెళ్లికి తాను ఎలాంటి చీర కట్టుకుంటానన్నది కూడా ఇదే ఇంటర్వ్యూలో శోభిత తెలిపింది. సాధారణంగా తెలుగు పెళ్ళిళ్ళు అమ్మాయిలు ఎర్రటి అంచు ఉండే తెలుపు రంగు పట్టు చీర కట్టుకుంటారు. తాను కూడా అలాంటిదే ప్లాన్ చేస్తున్నట్లు తెలిపింది. నిశ్చితార్థం సమయంలో ఆమె మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన లంగా ఓణిలో మెరిసిపోయింది.